మూఢనమ్మకాలని నశించాలి, మూఢనమ్మకాలు నశించాలి, మూఢనమ్మకాలు.
నశించాలి, నశించాలి.
ఓకేనా? మూఢనమ్మకాలు నశించాలి, సైన్స్ వర్ధిల్లాలి, సైన్స్ వర్ధిల్లాలి. మిత్రులారా, పెద్దలారా, విజ్ఞానాభిలాషులారా, అందరికీ సామాజిక ఉద్యమాభివందనాలు. ఈరోజు అక్టోబర్ రెండు గాంధీ జయంతి, బుధవారం రెండు వేల ఇరవై నాలుగు. మరి గత నాలుగు రోజుల క్రితము మన చిన్న ముప్పారం గ్రామంలో మంత్రాల పేరుతో ఒక వ్యక్తిని చంపడం జరిగింది. రెండు నెలల క్రితము గూడూరు గ్రామంలో కూడా ఇద్దరు వ్యక్తుల్ని మంత్రాల పేరుతో రోడ్డు మీద చంపడం జరిగింది. ఇలాంటివి రాష్ట్రంలో విపరీతంగా జరుగుతూ ఉన్నాయి. ప్రజలారా ఆలోచించండి, మూఢనమ్మకాలు నమ్మకండి. అలాగే వైద్య ఆరోగ్య శాఖ వారు ప్రజలకి అనుమానాలు, మూఢనమ్మకాలు ఉన్నప్పుడు దయచేసి వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చి వైద్యంపై అవగాహన చేయించండి. అలాగే పోలీస్ అధికారులు కూడా ప్రజల్లో ఉన్నటువంటి భయాలని పోగొట్టడానికి చైతన్య కార్యక్రమాలు చేయాలని ఈ సందర్భంగా కోరుతున్నాము. గతంలో కూడా గూడూరులో ఒక వ్యక్తిని కిరాతకంగా చంపినప్పుడు కోటిరెడ్డి గారు జిల్లా ఎస్పీగా ఉన్నప్పుడు స్వయంగా నన్ను పిలిచి ఇక్కడ ఒక ప్రజా చైతన్య కార్యక్రమాన్ని చేసి శాలువాతో సన్మానించి పంపించారు. కానీ ఈ రోజు మాత్రం ఇక్కడ ప్రజలకు విజ్ఞానం పంచడానికి అవకాశం లేని పరిస్థితి కొనసాగుతా ఉంది. ఇక్కడ ఉన్న బుద్ధిజీవులు, అంబేద్కర్ నాస్తిక హేతువాదులు శాస్త్రీయ ప్రచారం కోసం పాటుపడాలని సందర్భంగా కోరుతా ఉన్నాం. మరి చంపిన వ్యక్తిని ప్రజలు కట్టేశారు, పోలీసులకు అప్పగించారు. మరి ఆ చచ్చిపోయిన వ్యక్తి కుటుంబానికి పది లక్షల రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలని, అలాగే గూడూరులో జరిగిన హత్య పైన కూడా ఆ కుటుంబానికి కూడా ఇరవై లక్షలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలని, మూఢనమ్మకాల నిర్మూలన కోసం ప్రభుత్వం ప్రత్యేక చట్టం తీసుకురావాలని, లంబాడి గిరిజన ప్రాంతాల్లో రోజు రోజుకి మూఢనమ్మకాలు పెరిగిపోతా ఉన్నాయి. వాటిపైన ప్రజలను చైతన్యం కలిగించాల్సినటువంటి బాధ్యత వైద్య ఆరోగ్య శాఖ పైన మరియు పోలీసు రక్షణ శాఖ పైన ఉందని, దీనిపై జిల్లా కలెక్టర్ గారు ప్రత్యేక దృష్టి పెట్టి ఈ జిల్లా వ్యాప్తంగా మంత్రాలు, తంత్రాలు, బాణామతి, చేతబడి అనే పేరుతో ఎవరెవరైతే ప్రజల్ని మోసం చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా కౌన్సిలింగ్ ఇవ్వాలని ఈ సందర్భంగా మూఢనమ్మకాల నిర్మూలన సంఘం నుంచి మేము కోరుతా ఉన్నాం. అతి త్వరలోనే ఇక్కడ పోలీసు వారి ఆధ్వర్యంలో, జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలోనే ప్రజా చైతన్య కార్యక్రమాన్ని నిర్వహిస్తామని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. జై భీమ్, జై ఇన్సాన్. మూఢనమ్మకాలు నమ్మొద్దు, నిర్మూలిద్దాం మూఢనమ్మకాలని.